నమస్తే, నేను Santosh. Welcome to story board. ఇంతింతై వట్టుడింతై అన్నట్లు బంగారం ధరలు పెరిగిపోతున్నాయి. గడిచిన 70 రోజుల్లోనే దాదాపు 13,000 రూపాయలు పెరగడంతో 10 గ్రాముల బంగారం 90,000 దాటిపోయింది. ఈ ధరల పెరుగుదల ఇలాగే కొనసాగితే జూన్ నాటికే 1,00,000 రూపాయలకు చేరుకుంటుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలు, ట్రంప్ నిర్ణయాలతో పసిడి పరుగులకు అడ్డే లేకుండా పోతోంది. ఇది ఇవాల్టి స్టోరీ బోర్డ్. బంగారం ధరల పరుగు ఆగడం లేదు. రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నాయి. పట్టపగ్గాలు లేకుండా పరుగులు పెడుతున్నాయి. గతేడాది 82,000 దాటితే ఈ ఏడాది అప్పుడే 90,000 మార్కును దాటేసింది. జెట్ స్పీడ్తో పసిడి ధరలు పెరుగుతున్నాయి. దీంతో 10 గ్రాముల కనకం ధర లక్షకి చేరడం ఎంతో దూరంలో లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు.
బంగారం తగ్గేదేలే అంటోంది. లక్షకు పరుగులు పెడుతోంది. సరిలేరు నీకెవ్వరు అన్నట్టు జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. గత ఏడాది చివరిలో బంగారం ధరలు తగ్గటంతో మహిళలు సంబరపడ్డారు. కొత్త సంవత్సరం ప్రారంభంలోనే పసిడి ధరలు షాకిచ్చాయి. తాజాగా 90,000 దాటడంతో ధరలకు ఇప్పట్లో కళ్లెం పడదా అని ప్రశ్నించుకుంటున్నారు. 2024 డిసెంబర్లో 78,000కు పడిపోయిన స్వర్ణం కొత్త సంవత్సరం ప్రారంభంలో 83,000 మార్కును దాటేసింది. గడిచిన 70 రోజుల్లోనే దాదాపు 13,000 రూపాయలు పెరిగింది. ఇటీవల కాస్త తగ్గినా మళ్లీ పెరుగుతూ దేశీయ విపణిలో 10 గ్రాముల మేలిమి బంగారం 90,670కి చేరుకుంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తరువాత వివిధ దేశాల ఉత్పత్తులపై సుంకాలు విధిస్తున్నారు. అదే సమయంలో ఆంక్షలు పెడుతూ ఉండడంతో వాణిజ్య యుద్ధం సంభవిస్తుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు మాంద్యం వస్తుందన్న అంచనాలతో పసిడి పరుగులకు అడ్డే లేకుండా పోతోంది. దీంతోపాటు అమెరికా డాలర్ బలోపేతమవుతోంది. అనిశ్చితిలో ఆదుకుంటుందనే భరోసాతో మదుపరులు బంగారంపై పెట్టుబడులు పెడుతున్నారు. అంతర్జాతీయ విపణిలో ఔన్సు మేలిమి బంగారం $3,000 దాటిపోయింది. ఈ కారణంగా దేశీయ బులియన్ విపణిలో శనివారం 10 గ్రాముల ధర 90,670 వద్ద ట్రేడ్ అయింది. గత అక్టోబర్లో అంతర్జాతీయంగా ఔన్సు బంగారం ధర $2,788కు చేరినా దేశీయంగా మేలిమి బంగారం 10 గ్రాముల ధర 82,000 పలికింది. ప్రస్తుతం డాలర్ విలువ 86.95కు చేరటంతో అంతర్జాతీయంగా ధరలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. దీంతో దేశీయంగా బంగారం ధరలు భగభగ మండిపోతున్నాయి. ట్రంప్ విధానాలకు అనుగుణంగానే బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు ఉండనున్నాయి. 2025లోని మొదటి 3 నెలల్లోనే 90,000 దాటేస్తే మరో 3 నెలల్లోనే ₹1,00,000 మార్క్ దాటేస్తుందని బులియన్ మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. పలు కేంద్ర బ్యాంకులు పసిడిని భారీగా కొనుగోలు చేయటంతో అంతకు మించి తగ్గదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం పెరుగుతున్న ధరల్ని చూస్తే లక్షకు చేరటం ఎంతో దూరంలో లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ సుంకాల ప్రభావంతో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వచ్చే సమీక్షలో ప్రామాణిక వడ్డీ రేట్లను మరింత తగ్గించవచ్చన్న అంచనాలు గోల్డెన్ ర్యాలీకి ఆజ్యం పోస్తున్నాయి. ప్రభుత్వాల ద్రవ్య విధానాలు, సెంట్రల్ బ్యాంకుల బంగారం కొనుగోళ్లు ఇప్పటిలానే కొనసాగితే బంగారానికి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది.
ఒకవేళ భౌగోళిక రాజకీయ సంక్షోభాలు తగ్గి రూపాయి విలువ క్షీణిస్తే బంగారం ధరలు తగ్గే అవకాశం ఉంటుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. భౌగోళిక రాజకీయ ఒత్తిళ్లు, ప్రపంచ ఆర్థిక అనిశ్చితులు ఇలానే కొనసాగితే 2025లోనూ బంగారం ధరలు భారీగా పెరిగే ఛాన్సుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. నూతన సంవత్సరంలో 10 గ్రాముల బంగారం ధర 83,100కి చేరటంతో కొనుగోలుదారులు షాకవుతున్నారు. గడచిన నెల రోజుల్లోనే దాదాపు 6,000 రూపాయల వరకు పెరిగింది. గత ఏడాది డిసెంబరులో బంగారం ధర భారీగా తగ్గింది. అయితే ఈ ఏడాది ప్రారంభం నుంచి కూడా బంగారం ధర భారీగా పెరుగుతూ వచ్చింది. దేశీయంగా బంగారం, వెండి వంటి విలువైన వస్తువుల ధరలు అంతర్జాతీయ మార్కెట్లకు అనుగుణంగా ట్రేడ్ అవుతూ ఉంటాయి. అక్కడ పెరిగితే ఇక్కడ కూడా పెరుగుతుంది. అదే అక్కడ తగ్గితే ఇక్కడ అంతే. ఇక అక్కడ స్థిరంగా ఉంటే ఇక్కడ కూడా స్థిరంగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా మన దేశం బంగారం కోసం ఎక్కువగా దిగుమతులపై ఆధారపడి ఉన్నందున డాలర్ మారకం విలువ కూడా దేశీయంగా గోల్డ్ రేట్లపై గణనీయ స్థాయిలో ప్రభావం చూపుతుంది. ఇంకా బంగారం రేట్లు ప్రాంతాల్ని బట్టి కూడా మారుతూ ఉంటాయి. స్థానిక పన్ను రేట్లు సహా ఇతర ఎన్నో అంశాలు దీనికి దోహదం చేస్తూ ఉంటాయి. చాలా వరకు జ్యువెలరీలు ముందుగా పన్ను, ఇతర రుసుములు కలపకుండా ధరల్ని ప్రకటిస్తూ ఉంటాయి. బిల్లు వేసే సమయంలో అన్ని ఛార్జీల్ని కలుపుతారు. 2024లో దేశీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరిగి మదుపరులకు దాదాపు 23%కి పైగా రాబడిని తెచ్చిపెట్టాయి. ముఖ్యంగా గత ఏడాది అక్టోబర్ 30న 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 82,400కు చేరుకుని ఆల్ టైమ్ హై రికార్డును నెలకొల్పింది. ఈ ఏడాది వెండి కూడా మదుపరులకు 30%కి పైగా లాభాలను తెచ్చిపెట్టే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు. జనవరి నుంచి ఇప్పటి వరకు బంగారం దాదాపు 13,000 రూపాయలకు పైగా పెరిగింది. ప్రస్తుతం చాలా కేంద్ర బ్యాంకులు బంగారం కొనుగోళ్లకు మొగ్గు చూపుతున్నాయి. పెట్టుబడుల విషయంలో వైవిధ్యీకరణ వ్యూహాలను అనుసరిస్తున్నాయి. పైగా ఇప్పుడు కరెన్సీల స్థిరత్వంపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు ఉన్నాయి. కేంద్ర బ్యాంకులు కీలక వడ్డీ రేట్లను పెంచడం, తగ్గించడం చేస్తూ ఉంటాయి. ఒకవేళ సెంట్రల్ బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తే మార్కెట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. ఫలితంగా యుఎస్ డాలర్ బలహీనపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం, వెండి ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ యుఎస్ ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను పెంచితే బంగారం ధరలు పడిపోయే ఆస్కారముంది. 2024లో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, రష్యా ఉక్రెయిన్ యుద్ధాల వల్ల ప్రపంచం భయం గుప్పిట్లోకి పోయింది. దీంతో మదుపరులు సురక్షిత పెట్టుబడి మార్గమైన బంగారం, వెండి వైపు మొగ్గు చూపారు. బంగారు ఆభరణాల వినియోగం 2024లో 17% మేర పెరిగింది. ప్రధానంగా పండుగలు, వివాహాల వల్ల విపరీతంగా డిమాండ్ ఏర్పడింది. 2024 జులైలో కేంద్ర ప్రభుత్వం బంగారంపై దిగుమతి సుంకాలను 900 బేసిస్ పాయింట్ల వరకు తగ్గించింది. దీంతో రేట్లు తగ్గి ఆభరణాలు, గోల్డ్ బార్లు, నాణేలకు అమాంతం డిమాండ్ పెరిగింది. ఈ ఏడాది కూడా ఇదే పరిస్థితులు కంటిన్యూ అయితే పట్టపగ్గాలు లేకుండా బంగారం పరుగులు పెడుతుందని అంటున్నారు. ఈ ఏడాది అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర ప్రస్తుతం $3,000కు చేరుకుంది. ఈ కారణంగా బంగారం ధర 90,670కి చేరుకుని రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోంది.
గత ఏడాది భారత్ రికార్డు స్థాయిలో బిలియన్ డాలర్స్ విలువైన బంగారాన్ని దిగుమతి చేసుకుంది. ప్రధానంగా పండుగలు, పెళ్లిళ్ల డిమాండ్తో బంగారం దిగుమతి 4 రెట్లు పెరిగింది. దేశంలో రత్నాలు, ఆభరణాల పరిశ్రమకు దేశీయ డిమాండ్ పెరిగింది. మనకు ఎగుమతి సామర్థ్యం కూడా బాగానే ఉంది. ఈ ఏడాది $1000 బిలియన్ వ్యాపారం జరగవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆభరణాల ఉత్పత్తి, ఎగుమతి, వినియోగానికి భారత్ అతిపెద్ద గ్లోబల్ హబ్గా మారే అవకాశముంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి టారిఫ్ విషయంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. టారిఫ్ల అంశంలోనే ఇంత కఠినంగా ఉంటే ఇతర అంశాలలో ఎలా వ్యవహరిస్తారు అనే దానిపై ఉత్కంఠ రేపుతోంది. దీంతో సురక్షితమైన పెట్టుబడి సాధనంగా బంగారం వైపు పెట్టుబడిదారులు మొగ్గు చూపుతున్నారు. ఈ కారణంగా బంగారానికి డిమాండ్ పెరుగుతోందని నిపుణులు చెబుతున్నారు.
బంగారం పెట్టుబడికి ప్రధాన వనరుగా మారుతోంది. స్వర్ణంపై పెట్టుబడి పెడితే ఫ్యూచర్లో ఎలాంటి టెన్షన్ ఉండదనే నిర్ణయానికి జనం వచ్చేశారు. 10 గ్రాముల బంగారం లక్ష వైపు పరుగులు తీస్తుండటంతో కొంచెం తగ్గితే బాగుంటుందని మహిళలు అభిప్రాయపడుతున్నారు. పండుగొచ్చినా ఫంక్షన్ వచ్చినా బంగారం కొనడం భారతీయులకు సెంటిమెంట్. బంగారానికి డిమాండ్ పెరుగుతున్న కొద్దీ కొనే కస్టమర్లు అదే స్థాయిలోనే పెరుగుతున్నారు.
ధర ఎంత అన్నది సంబంధం లేకుండా మన దేశంలో బంగారానికి ఎప్పుడూ గిరాకీ ఉంటుంది. ఇక ప్రత్యేక సందర్భాలలో చెప్పాల్సిన పనిలేదు. గ్రామీణ ప్రాంతాల నుంచి మెట్రో నగరాల దాకా ఎంతో మంది పసిడిని ఆభరణాలు, నాణేలు, కడ్డీల రూపంలో కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ ధోరణిలో ఇప్పుడు కాస్త మార్పు కనిపిస్తోంది. ద్రవ్యోల్బణాన్ని తట్టుకునే శక్తి ఉన్న లోహంగా పసిడికి పేరుండటంతో దీన్ని పెట్టుబడి దృష్టితో కొనాలి అనుకునే వారి సంఖ్య ఏడాదికేడాది పెరుగుతోంది. శుభకార్యాల వేళ ఆభరణాల ధగధగలు కొత్త శోభను తీసుకువస్తాయి. అందుకే చాలామంది ఈ రూపంలోనే పసిడిని కొంటారు. బంగారం, రియల్ ఎస్టేట్ ఈ రెండూ పెట్టుబడికి ఉత్తమ మార్గాలుగా పరిగణిస్తారు. స్తోమతకు తగ్గట్టు బంగారం కొనగలిగే వాళ్లు కనకం, భూములు కొనేవాళ్లు భూమిని కొంటూ ఉంటారు. అయితే రెండూ కొనగలిగే స్తోమత ఉన్నవాళ్లు ఉంటారు. వారు ఏది కొంటే ఎక్కువ లాభం ఉంటుంది? బంగారం కొనటం వల్ల ఎక్కువ లాభమా, లేక భూమి మీద పెట్టుబడి పెట్టడం వల్ల ఎక్కువ లాభమా అని అంటే రెండూ విలువైన పెట్టుబడి ఆప్షన్లే అని నిపుణులు చెబుతున్నారు. పుత్తడి పేరు చెబితే భారతీయులు పులకించిపోతారు. దశాబ్దాలు గడుస్తున్నా మోజు, క్రేజు తగ్గని ఏకైక వస్తువు కనకమే. బంగారమంటే భారతీయులకి సెంటిమెంట్, ఓ స్టేటస్, ఇంకా చెప్పాలంటే సంపద. ఎప్పటికీ పాడైపోని, ఎక్కువ శ్రమ పడకుండా భద్రపరచగలిగే, ఆపత్కాలాల్లో ఒకచోటి నుంచి వేరొక చోటికి సులభంగా తీసుకువెళ్లగలిగే వస్తువు బంగారం. ఎలాంటి సమయంలో అయినా ధర పడిపోకుండా ఉండేది బంగారం. అందుకే ఆలికి సింగారం, అదనుకు బంగారం అనే సామెత తరచుగా వినిపించేది. బంగారమంటే భారతీయులకు పిచ్చి కాదు, బతుకు భయమున్న ప్రతి కుటుంబానికి ఇది ఒక శ్రీరామరక్ష లాంటిది. 19, 20వ శతాబ్దాలలో సమాజంలో దిగువ స్థాయి ప్రజానీకానికి ఎన్నోసార్లు చితికిపోతున్న కుటుంబాలను లేవనెత్తటానికి ఈ బంగారమే మూలధనంగా ఉపయోగపడింది.
కుటుంబాలు పండి పండని భూముల కన్నా, అస్థిరమైన ఉద్యోగాలలో వచ్చిరాని జీతాల కన్నా బంగారాన్నే ఆఖరి కాపుగా నమ్ముకునేవారు. ప్రతి కుటుంబంలోనూ పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు, ఏ ఇతర అత్యవసరపు ఖర్చులను కూడా ఇంట్లోని బంగారమే ఆదుకునేది. ప్రతి కుటుంబపు ఆర్థిక ఆరోగ్యం వంటి విషయాలను వారితో ఉన్న పుత్తడిని బట్టి నిర్ధారించేవారు. బంగారాన్ని జాగ్రత్తగా దాచుకోవటం, వీలైనంత పుత్తడిని కొనుగోలు చేయటం భారతీయులకు అలవాటుగా మారిపోయింది. ఎంత పేద ఇల్లాలైనా 2 కాసుల బంగారాన్ని మెళ్ళో ఉంచుకోవాలని కోరుకుంటారు. అది ఆర్థికంగా ఒక భరోసాను కల్పిస్తుంది. అందుకే బంగారం పట్ల భారతీయులకు పిచ్చి. ఆ పిచ్చే భారతదేశ ఆర్థిక స్థిరత్వానికి ఆధార స్తంభం. సగటు భారతీయ స్త్రీకి బంగారం పట్ల మోజు ఉన్నంతవరకు భారతదేశం ఆర్థికంగా చితికిపోవటం, దివాలా తీయటం ఎన్నటికీ జరగదని నిపుణులు చెబుతారు. డబ్బు పట్ల భారతీయ మధ్యతరగతి ఇల్లాలి జాగ్రత్త, బంగారం పట్ల ఆమెకున్న ప్రేమ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు గోల్డ్ స్టాండర్డ్, మన దేశ ఆర్థిక భద్రతకు పునాదిరాళ్లు లాంటివి. సాధారణ మధ్యతరగతి ప్రజలు ఎకరం భూమి కొనలేని సమయంలో పుత్తడి కొనుగోలుకు ఆసక్తి చూపించేవారు. ఎకరం భూమి కొంటే వేలకు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందన్న కారణంతో అంతకంటే తక్కువ ధరకు దొరికే బంగారాన్ని నమ్ముకునేవారు. బంగారం ఉంటే బతుకుకు భరోసా ఉంటుందనే సెంటిమెంట్ 20 ఏళ్ల క్రితం పుత్తడిపై ఎంత పెట్టుబడి పెట్టిన వారికి అదే స్థాయిలో లాభాలు తెచ్చిపెట్టింది. ఎలాంటి ఆపత్కాలంలో అయినా ఉపయోగపడుతుందని నమ్మకంతో పుత్తడి వైపు మొగ్గు చూపేవారు. వేలు ఖర్చు చేసి గజం భూమి కొనే కంటే అదే పెట్టుబడిని బంగారం కోసం వినియోగించేవారు. బంగారం ధరలు తగ్గినా పెరిగినా భారతీయులు కొనుగోలు చేయటంలో మాత్రం వెనక్కి తగ్గరు. అందుకే గోల్డుకు ఏమాత్రం డిమాండ్ తగ్గటం లేదు. 2004లో 10 గ్రాముల బంగారం ధర 5,850 రూపాయలు ఉండేది. ప్రస్తుతం దాని ధర 90,670 రూపాయలుగా ఉంది. అంటే 20 ఏళ్లలో కనకం ధర దాదాపు 84,000 రూపాయలు పెరిగింది. ఒక వ్యక్తి 20 ఏళ్ల క్రితం 100 గ్రాముల బంగారం కొంటే ప్రస్తుతం మార్కెట్ ప్రకారం 9 లక్షల పైనే. అంటే దాదాపు 8.4 లక్షల రూపాయల లాభమన్నమాట. అందుకే భారతీయులకు బంగారమంటే ఎంతో ప్రీతి, మక్కువ. ఏ మతంతోనూ సంబంధం లేకుండా ప్రతి ఇంట్లోనూ బంగారం మాత్రం తప్పకుండా ఉండి తీరాల్సిందే. ఆభరణాల రూపంలో దీన్ని ధరించేందుకు ఇష్టపడని వారుండరు. అందుకే మన దేశంలో బంగారానికి అంత డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ ఎప్పుడూ తగ్గిన సందర్భం లేదు. బంగారముంటే కేవలం ఆభరణాలే కాదు, పెట్టుబడులకు ఓ ఆకర్షణీయ సాధనంగా భావిస్తారు. వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు తమ కరెన్సీకి మద్దతివ్వటానికి, దేశ ఆర్థిక స్థిరత్వం కోసం బంగారం నిల్వల్ని ఉంచుకుంటాయి. డిపాజిటర్లకు, నోట్ హోల్డర్స్కు హామీగా బంగారం నిల్వలను ఉపయోగించుకుంటాయి. కేంద్ర బ్యాంకులు అనేక కారణాలతో పుత్తడి నిల్వల్ని ఉంచుకుంటాయి. ముఖ్యంగా ఆర్థిక అనిశ్చితుల సమయంలో బంగారం విలువ స్థిరంగా ఉంటుంది. జాతీయ ఆర్థిక నిర్వహణకు కీలకమైన బంగారాన్ని సులభంగా నగదుగా మార్చుకోవచ్చు. బంగారాన్ని కలిగి ఉంటే దేశ విదేశీ మారక నిల్వల్ని వైవిధ్యపరచటానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఏదో ఒక కరెన్సీపై మాత్రమే ఆధారపడటాన్ని తగ్గిస్తుంది.
2024 ఆర్బీఐ వార్షిక నివేదిక ప్రకారం భారత్ వద్ద దేశీయంగా 308 మెట్రిక్ టన్నుల బంగారం ఉంది. అదనంగా 100.28 టన్నుల బంగారం బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ అసెట్గా ఉంది. విదేశాల్లో మన బంగారం ఏకంగా 413.79 మెట్రిక్ టన్నుల వరకు ఉంది. స్థానికంగా ఉన్న బంగారాన్ని ముంబై, నాగపూర్లోని హై సెక్యూరిటీ వాల్ట్స్లో భద్రపరిచారు. 827.69 మెట్రిక్ టన్నుల సావరిన్ గోల్డ్ హోల్డింగ్స్లో భారత్ ప్రపంచంలో 9వ స్థానంలో ఉంది. ఇక 8,133.5 మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలతో అమెరికా అగ్రస్థానంలో ఉంది. Germany, Italy, France, Russia, China, Switzerland, Japan వద్ద కూడా గణనీయమైన స్థాయిలో బంగారు నిల్వలు ఉన్నాయి. భారత్ అనేక ఇతర దేశాల మాదిరిగానే తన బంగారం నిల్వలలో కొంత భాగాన్ని విదేశీ వాల్టులలో నిల్వ చేస్తోంది. బంగారాన్ని ఇతర దేశాలలో నిల్వ చేయటం వల్ల భౌగోళిక, రాజకీయ అస్థిరతలు లేదా ప్రాంతీయ సంఘర్షణల నుంచి భద్రత లభిస్తుంది. లండన్, న్యూయార్క్, జ్యూరిచ్ వంటి ప్రధాన ఆర్థిక కేంద్రాల్లో ఉన్న బంగారాన్ని అంతర్జాతీయ లావాదేవీలు, మార్పిడులు లేదా రుణాల కోసం పూచీకత్తుగా ఉపయోగించుకోవచ్చు. బంగారాన్ని విదేశాల్లో నిల్వ చేయటానికి చారిత్రక భద్రతా కారణాలు కూడా ఉన్నాయి. నమ్మకమైన సంరక్షకులుగా Bank of England, Bank for International Settlements వంటి సంస్థలకు ఖ్యాతి ఉంది. అందుకే వీటిలో భారత్ తన బంగారాన్ని నిల్వ చేస్తోంది. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ బంగారు నిల్వల ప్రధాన సంరక్షణ కేంద్రంగా ఉంది. ఇందులో సమగ్రమైన నిఘా వ్యవస్థ, కఠినమైన యాక్సెస్ ప్రోటోకాల్స్తో సహా విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు ఉంటాయి. యూకేతో భారత్కు ఉన్న చారిత్రక సంబంధాలు, బ్యాంకు ఖ్యాతి కూడా ఇక్కడ బంగారాన్ని నిల్వ చేయటానికి ఒక ప్రధాన కారణం.
బంగారం భారతీయ స్త్రీలకు స్టేటస్ సింబల్గా మారిపోయిందా? పుత్తడి ఆధారంగా కుటుంబాల స్థితిగతులను నిర్ణయిస్తున్నారా? 2024 ప్రారంభంలో 50,000 పైన ఉన్న గోల్డ్ ధరలు చివరాఖరికి 80,000కు చేరుకున్నాయి. 2025 ప్రారంభంలోనే 83,000 మార్క్ చేరుకుంది. తాజాగా 90,000 దాటిపోయింది. ఇదే స్పీడ్తో బంగారం ధరలు పెరిగితే మరో 3 నెలల్లోనే 1,00,000 రూపాయలు చేరుతుంది. స్వాతంత్రానికి పూర్వం బంగారం ధరలు ఎలా ఉన్నాయి? పసిడి రేటు ఎలా పెరుగుతూ పోయింది?
బంగారం ఎంత ఎక్కువైతే అంత స్టేటస్ సింబల్ అని భారతీయులు భావిస్తారు. అంతేకాకుండా బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా కూడా ఉపయోగిస్తారు. డబ్బుకు బదులు బంగారం పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేవారు చాలామంది ఉన్నారు. పెట్టుబడిదారులు బంగారాన్ని ముఖ్యమైన పెట్టుబడిగా చూస్తున్నారు. ధన కనక వస్తు వాహనాలలో విలువ తగ్గని వస్తువు కనకమే. ఏ ఏడు కాయేడు బంగారం విలువ పెరుగుతూనే ఉంటుంది తప్ప తరిగేది ఉండదు. తగ్గినా అది బహు తక్కువ, తాత్కాలికం కూడా. అయితే ఆ పెరుగుదల 5 ఏళ్లకో 10 ఏళ్లకో గణనీయంగా ఉండటం మాత్రం చూస్తుంటాం. ప్రపంచంలో ఏ మూల బంగారం ధరకి రెక్కలొచ్చినా అది అన్ని దేశాలకు పాకుతుంది. బంగారాన్ని కొనేవారిలో భారతీయులు ముందుంటారు. ప్రపంచంలోని అత్యధిక బంగారం పశ్చిమ దేశాల నుంచి ఆసియా దేశాలకు వచ్చిపడుతుంటే దాంట్లో అధిక శాతం ఇండియాకి వచ్చిపడుతోంది. కొత్త ఏడాది ప్రారంభం నుంచే పసిడి ప్రియులకు తరచుగా షాక్ తగులుతూనే ఉంది. ధరలు దిగొస్తాయేమోనన్న ఆశలు ఆవిరయ్యాయి. గత ఏడాదిలాగే ఈసారి ఆకాశమే హద్దుగా దూసుకుపోతోంది. ఎప్పటినుంచో ఊగిసలాడుతున్న 1,00,000 మార్క్ ఈ ఏడాదిలోనే చేరుకునే అవకాశం కనిపిస్తోంది.
ఈ ఏడాది బంగారం ధర లక్ష కావచ్చని బులియన్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. 2024 ప్రారంభంలో 50,000 పైన ఉన్న గోల్డ్ ధరలు చివరాఖరికి 80,000కు చేరుకున్నాయి. అంటే ఏడాదిలోనే తులంపై దాదాపు 30,000 పెరిగింది. ఈ ఏడాది ఇలాగే హైక్ అయ్యే ఛాన్స్ ఉంది. 2-3 నెలల్లోనే 90,000కు చేరుతుందని నిపుణులు అంచనా వేశారు. అనుకున్నట్టుగానే 90,670కి చేరుకుంది. నిజానికి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక ఎన్నికల ఫలితాలు చేక బంగారం ధరల్లో చెప్పుకోదగ్గ తగ్గుదల నమోదైంది. ధరలు పాతాళాన్ని తాకుతాయని పెట్టుబడి పెట్టిన వాళ్లు అమ్మేసుకోవటం బెటరనే టాక్ నడిచింది. గ్రాండ్ విక్టరీ కొట్టిన ట్రంప్కి యుద్ధం మీద ఆసక్తి లేదు కనుక ఉక్రెయిన్, ఇజ్రాయెల్లో కమ్ముకున్న యుద్ధమేఘాలు తొలగిపోతాయని అందరూ అనుకున్నారు. అటు అక్టోబర్ నుంచి 6 నెలల పాటు గోల్డ్ దిగుమతుల మీద హోల్డ్ బటన్ నొక్కిపెట్టింది చైనా. గోల్డ్ ఇంపోర్ట్లో మేజర్ వాటా డ్రాగన్ కంట్రీదే. ఇది వెనకడుగు వేయటంతో బంగారం మీద ప్రపంచం మొత్తానికి ఆసక్తి తగ్గి డిమాండ్ అమాంతం పడిపోయింది. కానీ ఆ పతనం 2 వారాలే కొనసాగింది. ఆ తర్వాత మళ్లీ అదే జోరు. ట్రంప్ మైండ్ సెట్ ఎటుమళ్లుతుందో అనే డైలమాతో పుత్తడి పరుగులందుకుంది. అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులతో ఇన్వెస్టర్స్కు పసిడి మీద మక్కువ పెరిగింది. ప్రస్తుతానికి పెట్టుబడికి మంచి మార్గం బంగారమే. గోల్డ్ అనేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. ఇవాళ కొని రేపమ్మే తరహా కాదు. దీంతో గోల్డ్ ఇన్వెస్టర్లు భయపడాల్సిన పనే లేదు. 1942 నుంచి బంగారం ధరలు పెరుగుతూ వచ్చాయి. 1959 నాటికి బంగారం ధర తొలిసారి 100 రూపాయలు దాటి 102 రూపాయలకు చేరుకుంది. ఆ తర్వాత 1962లో 119 రూపాయలుగా పలికింది. అయితే 1964లో బంగారం ధర ఒక్కసారిగా సగానికి సగం పడిపోయింది. అంటే 119 నుంచి 63 రూపాయలకు పతనమైంది. ఈ చారిత్రక కనిష్ట స్థాయి నుంచి బంగారం ధర నెమ్మదిగా రికవరీ అవుతూ వచ్చింది. 1972వ సంవత్సరం తొలిసారి 200 రూపాయలు దాటి 202 రూపాయలకు చేరుకుంది. అప్పట్నుంచి బంగారం ధర వేగంగా పెరగటం ప్రారంభించింది. కేవలం 2 సంవత్సరాల వ్యవధిలోనే బంగారం ధర 200 రూపాయల నుంచి 500 రూపాయలకు పెరిగింది. 1974లో బంగారం ధర 506 రూపాయలుగా ఉంది. ఇక 1979వ సంవత్సరంలో పుత్తడి ధర తొలిసారిగా 1000 రూపాయలు దాటింది. 1985వ సంవత్సరంలో బంగారం ధర 2000 రూపాయలు దాటింది. 1988లో బంగారం ధర తొలిసారిగా 3000 రూపాయలు తాకింది. 1992లో బంగారం ధర తొలిసారి 4000 రూపాయలు తాకింది. ఆ తర్వాత బంగారం ధర 1996లో 5000 రూపాయలు దాటింది. అయితే అనూహ్యంగా బంగారం ధర 5000 రూపాయల నుంచి 1998 నాటికి 4000 రూపాయలకు పతనమైంది. అంటే 3 సంవత్సరాలలో దాదాపు 1000 రూపాయలు తగ్గింది. 2000 సంవత్సరం నాటికి బంగారం ధర 4400గా ఉంది. ఇక్కడి నుంచి బంగారం ధర వేగంగా పెరగటం ప్రారంభించింది. 2007వ సంవత్సరానికి బంగారం ధర తొలిసారిగా 10,000 రూపాయలు దాటింది.
2010వ సంవత్సరంలో తొలిసారి బంగారం ధర 20,000 రూపాయలు దాటింది. కేవలం 3 సంవత్సరాల తర్వాత కనకం ధర డబులైంది. ఇక 2012వ సంవత్సరంలో తొలిసారి 30,000 రూపాయలు దాటింది. అయితే 30,000 రూపాయల నుంచి 2015వ సంవత్సరంలో 26,000 రూపాయలకు పతనమైంది. అంటే సుమారు 4,000 తగ్గింది. మళ్లీ బంగారం ధర 2018 సంవత్సరం 30,000 రూపాయలు దాటింది. కోవిడ్ కారణంగా బంగారం ధరలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. 2020వ సంవత్సరంలో బంగారం ధర తొలిసారిగా ఏకంగా 50,000 రూపాయలు దాటింది. 2020 నుంచి 2024 వరకు గమనిస్తే స్వర్ణం ధర దాదాపు చారిత్రక గరిష్ట స్థాయికి చేరుకుంది. 82,000 మార్కును క్రాస్ చేసింది. కొత్త ఏడాది ప్రారంభంలోనే 83,000 రూపాయలు దాటితే తాజాగా పసిడి ధర 90,670కి చేరుకుంది. జూన్ నాటికి లక్షకు చేరుకుంటుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. బంగారం, వెండి ధరలు ఎన్నడూ లేని గరిష్ట స్థాయిలకు చేరటం మన దేశంలో మహిళలకు శరాఘాతమే అయింది. ఏ శుభకార్యమైనా కొత్త ఆభరణం కొనుగోలు చేసుకోవటంలో వారికి ఉండే ఆసక్తే ఇందుకు కారణం. పాశ్చాత్య దేశాల్లో బంగారం, వెండిపై ఆసక్తి పెట్టుబడికి మాత్రమే ఎక్కువగా పరిమితమవుతుంది. మనం షేర్లపై పెట్టుబడి పెట్టినట్టు బంగారం, వెండి ఫ్యూచర్ కాంట్రాక్టులు కొనుగోలు చేసి లాభానికి విక్రయించటం అక్కడ ఎక్కువ. లోహ రూపంలో కొనుగోళ్లు ఎక్కువగా జరిగేది భారత్, చైనాల్లోనే. బంగారం దిగుమతిపై బేసిక్ కస్టమ్స్ సుంకం 7.5%గా ఉండగా దీన్ని 5% పెంచి 12.5%కి చేర్చారు. దీనిపై 2.5% agriculture infrastructure and development cess వసూలు చేస్తారు. అందువల్ల మొత్తం దిగుమతి సుంకం 15% అవుతుంది. వెండిపై కస్టమ్స్ సుంకంలో మార్పు చేయలేదు. ఇతర పెట్టుబడి సాధనాలతో పోలిస్తే ద్రవ్యోల్బణానికి మించి రాబడి ఇచ్చిన చరిత్ర బంగారానికుంది. అందుకే ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతున్న సమయంలో పసిడికి డిమాండ్ పెరుగుతుంది. సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించి చాలామంది పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తూ ఉంటారు. ఫలితంగా ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు బంగారానికి డిమాండ్ ఏర్పడుతుంది. బంగారం ధర మార్కెట్ ప్రకారమే నడుస్తుంది. పన్నులు, సుంకాలు కలిపి చూపిన ప్రాంతాల్లో బంగారం ధర అధికంగా ఉంటోంది. కొన్ని దుకాణాలు, ప్రాంతాలలో పన్నులు, సుంకాలు ముందుగా కలపకుండా లోహాల ధరల్ని ఆయా దుకాణాలు, విక్రయ సంస్థల సంఘాలు ప్రకటించినప్పుడు తక్కువగానే కనపడుతోంది. బంగారం ధరల పెరుగుదల జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. నెల రోజుల్లోనే 6,000 పెరిగిన పసిడి కొత్త ఏడాదిలోనూ ఏమాత్రం తగ్గదని నిపుణులు అంచనా వేశారు. అనుకున్నట్టు తగ్గేదేలే అన్నట్టు రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది మధ్యలోనే 10 గ్రాముల కనకం ధర లక్షకు చేరుకునే అవకాశముంది.